ఉపకారి అయినను మిత్రుడైన కాని పని చేయుమన చేయగలడెనరుడు. హరసి పాలిచ్చి పెంచిన అమ్మయైన విషము పెట్టిన కురుచునే ప్రియసుతుడు. కావున మీ మాట తిరస్కరించదననుకొనక నన్ను క్షమింపుడు.
అర్జున, దేహముల నిత్యములు, మాటయే శాశ్వతము.
అవును
అనేకోపకారములు అనుసరణ అన్ని సమయమందు నిరాకరించుచో జగమ్ముల జనంబులు ఆ చంద్ర తారార్కము విశ్వాసఘాతకుడను నిన్ను నిందింతురు. నింద పడుట కష్టము కావున గయం నీడువము.
దేవా, నీవనినట్ల నిత్యమయగు దేహంబు సంసారముం జీవంబు క్షణభంగురములు ఘనస్త్రీ బుద్భుత ప్రాయమౌ భావం బందది నేనెరింగియు గయో వట్టినదునే. జనులు విప్పత్తుడ ధర్మ చిత్తుడ ధర్మ చిత్తుడనరే ఆ చంద్ర తారార్కము. ప్రజలు నన్ను కృతజ్ఞుడు అని నిందించుట కంటే అధర్మాత్ముడని ఎక్కువగా నిందించరు. ఆ నుడి కోర్వజాలం గయులు విడువను.
అర్జున, ఈ అల్పుల నిమిత్తమై నాతో వివాదములకి కొంటివేని నీకు రానున్న లాభములు అనేకములు అనేకములు చెడిపోవును. ఈ సమయమందు నన్ను మెప్పించివేని ఈ ధరామండలమంతయు పట్టము కట్టదా. నిన్ను దేవదానవ మానవాదులు అసమాన చరిత్రులుగా వచ్చదా. శ్రేయస్కాముండి వైతివేని అట్లు చేయము. అది గాక బావా, సామ్రాజ్య సంపాదనమే ఉత్తమ రాజధర్మము కదా.
మాధవ, ఆ సామ్రాజ్యాది తుచ్చ సౌఖ్యములకును ధర్మ మార్గవర్తనములకును సాటి మహేంద్ర సమాన భోగికైనను శరణాగత సంరక్షణాది ధర్మ కార్యాచరణ మొదలన కలిగినంత ఆనందము సర్వం సహా పరిపాలన మనొచ్చినప్పుడు కలగదు. రాజ్య పాలకుండి ఈ లోకమును పూజ్యుడు బావా. అదే నువ్వు మనుషుల చేతనే ధర్మ పథగామి ఉభయలోక పూజ్యుడు. నా మనసులో సర్వేత్ర వృత్తి నొచ్చెలదు. శరీరాల గురు చక్రవర్తులు మహీ చక్రంబు పాలించి ధర్మ నిరోధిన్ తనినారు సోడస మహారాజు మహేంద్రాభుడై కనుతో వారలు మూటగట్టుకొని ఐశ్వర్యము గొన్పోయిరే. అనగా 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 రాజ్యములేరా వైభవములేరా ధర్మముందేనితో
నీవంత ధర్మపద సంచారివి, నేనంత అధర్మోపదేశకుండనా? కాంతార నివాసులకు యోగేంద్రుల కన్నా విరాగవలే కనపడుతున్నాడు. అంత రాజ్యభోగ పరాన్ముఖుండవనిచో రాజసూయాది మహత్వ కరంపురం చేసి రాజసంకల్పులు వధింపనాలా తద్ధనరాజ్యములు గైకొనలేలా? బామ బామ దానికేమి గాని నేను ఒక అంశం చెప్పదని ఆలకింతువా?
ధర్మ వ్యతిరిక్తము కాకునచో వినియద.
ధర్మం అనగా ఎట్టిది?
శాస్త్ర దూష్యము లోక విరుద్ధము కానిది ధర్మము.
లోకాచారములకు ధర్మమునకు సంబంధము లేదు.
అట్లయినా నా మనస్సునకు ఇష్టమైన చో వినియద.
నీ మనస్సుకి ఇష్టము కానిది ధర్మము కాదా ఏమి?
అవునా కాదు? ఈ వితర్కమేలా? చెప్పదలసిన దాన్ని సూటిగా చెప్పుము.
అర్జున, నీవును నేను ప్రాణమిత్రులము బంధువులము కదా.
అవును, ఆ మాటలు ఎంత అబద్ధమేమున్నది?
అట్టి ఎడ నాకు అపకారం అనర్చిన దురాచరణుడు నీకు కూడా అపకారము చేసినట్లు కాదా? నాకు అఖిలలోకములో అవమానము సంకటిల్లని ఎడల అది నీకు సంప్రాప్తమైనట్లు కాదా? సమస్త విషయములందరూ నేను నీ కార్యములను నావిగా భావించుతుండా నీవిట్లు చేయవచ్చునా? అయ్యున్గాక నే వధించుతున్న వారికే నీవు శరణం పొసంగు వచ్చునా? బావా, ఉభయము కలిసి ఆ దురాత్ముని దండాస్తు బాలికంపవలే.
దేవా, నీవు ఆనందించినదంతయు నిజము, కానీ అధర్మము వలన నేను భయపడుతున్నాడను.
నీకట్టి భయము వలదు.
ఎందుచేతను?
నేను నీకు వయోజ్యేష్ఠుడను.
కావచ్చును.
గురుజనంబులు ఆలోచించినప్పుడు కొండికి వాడు ధర్మాధర్మములు విచారింపగా ఏ పనైనా జోయిందగు. ఇందుకు తార్కాణం ఏముందువా? తొలి భార్గవ రాముడు పితృ నియోగమున తల్లి తలగండ్రగట్టడం త్రమరేసే దీర్ఘతమున తనయులు మాతృశాసనమున తండ్రినే జన్మనం భారద్రోసిరి. కావున ధర్మ సూక్ష్మ పరసవర్తింపు బావా.
దేవా, అధర్మ నిరతుడు ఉదాహరణముగా కొననేలా అనిన మాటను తప్పుటను చితంబని గదా దశరథేశుడు కాల ధర్మముందే నిత్య సూర్యుడవతోని ఎదురవుటన గదా మన హరిశ్చంద్రుడు మాలగొలిచే ఆడి తప్పుట దోషమని గదా. వంకక శిబిమేని కండలు చెండి చెండి ఇచ్చే సత్యవాక్పాలనాసక్తి కల్గుటెగద కువలయంబును వలి కోలుపోయే. అంత దూరము పోరేల అబ్జనాభ తనదు పలుకులు నిరుపంగ తలసిగానే అఖిల సంపదలకు వాసి అడవులను తగనీయుడు మలుగుడు మా ధర్మరాజు. ఆ ఆ
బావా, నేనెన్ని విధములు బోధించను నీ మూర్ఖత విడువుకున్నావు. మన పూర్వ వృత్తాంతమెరింగించదు ఇంచుక వినుము. బదరికా వనమునందు అత్యంత నిష్ఠాగరిష్ఠులై నరనారాయణులిరువురు తపఃపరతంత్రులయ్యుందురు. అందు నరాంశమును నీవును నారాయణాంశమును నేనును సకల సర్వం సహా భావావతారణార్థంబు పాండవ యాదవ వంశములందు క్రమమును దీయించితిమి. నా వాక్యములందు యథార్థం మెరుంగదు కోరదువేని.
చూచితి మహాత్మా, ధన్యోస్మి ధన్యోస్మి. అంతవాని అంశంబునవతరించి ఎంతవానికి నీకు నే హితుడనగు ఎంతనంతలో కార్యంబుల నసిజేసి యాతయాతలో కార్యంబుల నసిజేసి ఎంతటి అకార్యమనరింప ఎట్టులోతు మాధవ.
అయ్యదు చూపిడి అనర్థమే తెచ్చన అనేక విధంబుల నయ భయములు బాధించును. నీవు కిందయు చెవిని పట్టగా సమరోత్సాహిక పరతంత్రుడు వైతివి కదా. ఇదిగో నాతోడ సురాసుర యక్ష రాక్షస కిన్నెర పన్నగ సిద్ధ సాధ్య విద్యాధర గంధర్వ గరుడులైనను సంగ్రామమునకేయుకొనరు. నీవా బాలుండవు, ప్రాణం ఉండ చూచుకొనుము. నరకాసురాది మహాదానవులు అనేకులు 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 నా చక్రాల జ్వాలల వరకిరి చక్ర మహిమ పెంచుకు తెలుపుత వినుము. నీలకంధర మఖాన్ని శతశూలము దాటి కోర్చిన ఒకవేళ ఓర్వవచ్చు. ప్రళయకాల భయాద భయధ నిర్ఘాతాలి సైతన ఒకవేళ సైపవచ్చు. దేవత తోటి రెండు గోరల త్రిక్కి బ్రతికిన ఒకవేళ బ్రతుకవచ్చు. ఆడబాలల శిఖాలి కాలని మ్రోల నిలిచిన ఒకవేళ నిలువవచ్చుగాక. సైరింపవచ్చునే కదనమోదు శివునికైనను శారదా భౌనికైన పూనిగైనను శతదా ఒకనిగైన చాడతను సాటి లేని నా చక్రధారి. ఏ
మాధవ!
నాన్న.